Hi, this is Priya. Welcome to S66 News. Mancherial జిల్లా బెల్లంపల్లి మండలంలోని చంద్రవెల్లి గ్రామంలో అన్నపూర్ణ సమేత సోమేశ్వర స్వామి దేవాలయంలో వినాయక నవరాత్రులను గతంలో మొదటిసారి రామగోని గంగాధర్ గౌడ్ ఏర్పాటు చేశారు. తదనంతరం ప్రతి ఏడు వినాయక నవరాత్రులు అంగరంగ వైభవంగా శ్రీ అన్నపూర్ణ సహిత సోమేశ్వర దేవాలయ కమిటీ సేవకులు నవరాత్రుల వేడుకను ఘనంగా నిర్వహిస్తున్నారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో స్వామివారికి 108 రకాల నైవేద్యాలను సమర్పించారు. వీటితో పాటు 9 రోజుల పాటు నిత్యాన్నదాన కార్యక్రమాన్ని చేపడుతున్నారు. ఈరోజు 8వ రోజు సందర్భంగా రామగోని గంగాధర్ గౌడ్, వారి కుమారుడు అనిల్ గౌడ్, శైలజ దంపతులచే అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తాళ్లపల్లి అశోక్ గౌడ్, గొడిసాల కిషన్ గౌడ్, గడ్డం సుధీర్ గౌడ్, గొడిసాల చంద్రశేఖర్ గౌడ్, గట్టు లక్ష్మి నారాయణ గౌడ్, భక్తులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రామగోని శైలజ, ఉమారాణి మాట్లాడుతూ సోమేశ్వర ఆలయంలో అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం ఎంతో ఆనందంగా ఉందన్నారు.
వేయాలి. దాని బదులు రెండు అక్షంతలు వేయండి.
మా చంద్రవెల్లి గ్రామంలో అధిక సంఖ్యలో భక్తులు ఈ నవరాత్రుల్లో చాలా మంది పాల్గొంటారు. చాలా గణనీయంగా అద్భుతంగా పూజలు జరుగుతాయి. మహిళలు అధిక సంఖ్యలో పాల్గొంటారు. శుభాకాంక్షలు. ఈరోజు పూజలో కూర్చున్న అన్నదాతలు అన్నదానం చేయడం జరిగింది. గణపతి నవరాత్రుల శుభాకాంక్షలు.
నేను చంద్రపల్లి నుండి మొదటిసారి వస్తున్నాను. మేడం వాళ్ళు పూజలు చేసుకుంటూ మాకు అందరిని ఇన్వైట్ చేశారు. చాలా బాగుంది ఈ ఊరు. ఎందుకంటే అంటారు కదా, శివుడు ఆజ్ఞ లేని చీమైనా కుట్టదు అని. నాకు చాలా సంతోషంగా ఉంది ఇక్కడికి వచ్చి ఈ నవరాత్రులు లాస్ట్ డే పాల్గొనడానికి, భోజనం చేయడానికి, ఈ గుడికి వచ్చి విజిట్ చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. అందరికీ గణేష్ వినాయక చవితి శుభాకాంక్షలు.
గత 20 సిద్ధిబుద్ధి వినాయక స్వామి నవరాత్రి ఉత్సవములు చాలా చక్కగా బ్రహ్మాండంగా మా దేవాలయంలో జరుగుతున్నాయి. ఇట్టి కార్యక్రమంలో మా గ్రామంలోని అందరూ ప్రజలు కూడా హితోధికంగా సాయం చేసి సిద్ధిబుద్ధి వినాయక స్వామి అనుగ్రహానికి పాత్రలవుతున్నారు. ప్రతి సంవత్సరం కూడా 9 రోజుల పాటు నవరాత్రి ఉత్సవం జరుగుతుంది. 9 రోజుల పాటు అన్నదానం కూడా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొంటారు. ఎవరికి తోచిన విధంగా ఆర్థికంగా వారు సహాయం చేసి ఈ వినాయకుని యొక్క నవరాత్రులు బ్రహ్మాండంగా జరుగుతారు. అన్నపూర్ణ సమేత సోమేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహంతో మేమందరము ఆనందంగా, సంతోషంగా, సుఖ సంతోషాలతో జీవిస్తున్నాము. ఇప్పుడు ఎప్పుడు కూడా మా పైన సిద్ధిబుద్ధి వినాయక స్వామి యొక్క అనుగ్రహం ఉంటుంది. అన్నపూర్ణ సమేత సోమేశ్వర స్వామి అనుగ్రహంతో మేము అందరం, మీరు అందరు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ బోలో విఘ్నేశ్వర మహారాజుకి జై.